ప్రజల ఇబ్బందులు ఎలా ఉన్నాయో ప్రత్యక్షంగా చూస్తేనే అర్థమవుతుంది. ఇవాళ 14 కోట్లతోని కుంటపల్లి దంతాలపల్లి పెద్ద ముప్పారం నుండి డబల్ రోడ్ వేసి ఇలా ఉపయోగం లేకుంటున్నది. ఒక 8 కోట్లతోని బ్రిడ్జి 2023లోనే శాంక్షన్ అయిందని చెప్పి అన్నారు. ఈ రోజు కూడా పనులు ప్రారంభించకుండా ఉండడం వల్ల మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి పెద్ద ముప్పారం ఇలా అభివృద్ధిలో ఎంత వెనుకబడి ఉందో ఇవాళ దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఇలా గత ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మేము విలేజ్ని ఎంతో అభివృద్ధి చేసినామని చెప్పి చెప్పుకునే గొప్పలు చెప్పుకుంటారు. ఇవాళ ఒక పక్క ఏరు పారి రహదారి మూసివేసి పరిస్థితి కనపడుతుంది. చుట్టూ గోదావరి ఉండి మధ్యలో ఎడారిలాగా ఇవాళ చెర్లు కుంటలు ఎండిపోయినాయి. ఇవాళ ఏరో పారుతాను. కనీసం చెరువుకు నీటి సౌకర్యం లేకుండా, విలేజ్కి బాట సౌకర్యం లేకుండా ఉన్నటువంటి తీరు ఏదైతుందో ఇవాళ ప్రజలు దీన్ని వెంటనే పనులు ప్రారంభించి బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతారు. చెర్లకు కూడా ఆ 8 పైన నిర్మించినటువంటి ఏదైతే గతంలో నిర్మించారో అది కూడా ఏర్పాటు చేసి చెర్లు కుంటలు నిండే విధంగా చూడాలని చెప్పి ప్రజల తరఫున నేను సిపిఐఎంఎల్ డెమోక్రసీ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రభుత్వాలకు, గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో వీళ్ళకి కూడా అదే పడుతుందని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.